సార్ మీ పేరు?
నా పేరు రామినేని వెంకట్రావు అమ్మ.
ఓకే సార్, మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, ఆయన చెప్తున్నాడు ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి నిజంగా ప్రజలకు ఆయన అవసరం ఉందంటారా?
100కు 100% ఆయన అవసరం లేదు.
ఎందుకని?
ఎందుకు లేదంటే మడమ తిప్పనన్నాడు, మాట తప్పనన్నాడు. ఆయన చేసింది మొట్టమొదటిగా అదే, మాట తిప్పాడు, మడం తిప్పాడు. ఏ ఒక్క జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఒకటి లేదు. పోలవరం పూర్తి చేస్తాన్నాడు, ఒకటి లేదు. ఏది సిపిఎస్ రద్దు అన్నాడు, వారంలో రద్దు అన్నాడు, అది లేదు. అసలు ఏం చేశాడో చెబితే ముందు ఆయన ఎందుకు కావాలనేది నేను చెబుతా.
అదే
ఆయన వారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ప్రజలకి ఈ మేలు చేశాను అనేది ధైర్యంగా వచ్చి చెప్పమనండి. నేను చెబుతా జగన్ ఎందుకు కావాలనేది.
అదే అంటే ఈరోజు మీరు చెప్తున్నారు పేదవాడికి ఇల్లు స్థలం ఇచ్చాను ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి, కానీ
ఎక్కడిచ్చాడు? ఎక్కడిచ్చాడు జగన్ అన్న? ఎక్కడిచ్చాడు? చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు లక్షలాది ఇళ్ళు కట్టి రెడీగా ఉంచాడు చంద్రబాబు నాయుడు గారు. సున్నం వేసుకొని లోపలికి వెళ్లాల్సిన పరిస్థితిలో ఉన్నటువంటి దానికి ఇంతవరకు ఈ రోజు వరకు ఒక టిడ్కో ఇల్లు ప్రజలకు ఇవ్వలా. దాన్ని ఏమంటారు?
అదే
ఆ మనస్తత్వాన్ని ఏమంటారు? అది సైకో మనస్తత్వం అంటారా, లేకపోతే ఉన్న మనుషులు చేసే పనేనా అది?
అంటే వేలకు వేల డబ్బులు కట్టించుకుని చంద్రబాబు నాయుడు మోసం చేశాడు ఇల్లు ఇస్తానని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు.
వేలకు వేలు కట్టించుకొని ఇల్లు ఇవ్వటానికి ఈయన ఈమెనేగా చెప్పింది. రెడీగా ఉన్న ఇల్లుని ఇవ్వటానికి ఏమైంది? గృహప్రవేశం చేయడానికి అనుమతి లేకుండా ఇల్లు ఇచ్చారంటే కొంతమంది కట్టిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు ఎందుకు ఆయన జేబుల్లోకి ఇచ్చాడా? బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్నారు, బ్యాంకు రుణాలు తీసుకున్నారు, బ్యాంకులో వాళ్ళు లబ్ధిదారులు తెచ్చుకున్నారు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారా అంటే అంటానికి ఏముంది?
అదే
చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఏమైనా పిచ్చాళ్ళ?
అదే
బ్యాంకు లోన్లు తీసుకున్నారు, వీళ్ళు లోపలికి వెళ్ళలేదు, వాళ్ళు బయట వడ్డీలు తెచ్చుకొని కట్టుకున్న మాట వాస్తవం. ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళు అద్దెళ్లలోనే ఉంటున్నారు. లబ్ధిదారులు భారీగా నష్టపోతున్నారు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు.
అదే
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అని మేము అంటున్నాం.
అదే సరే అంటే ఈరోజు యువగళం పాదయాత్ర చూశారు, దాదాపు ముగింపు సభ కూడా చూసే ఉంటారు, నవశకం అంటూ కూడా పెట్టారు. ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయింది, లోకేష్ పాదయాత్ర అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పేసి అసలు రోజుకో ఊరు పూటకో జిల్లా మారుస్తూ కూడా పాదయాత్ర ముగించేశాడు లోకేష్. తన తండ్రి దోచుకున్న సొమ్ముతో ఈరోజు పాదయాత్ర పూర్తి చేశాడని చెప్పి పేర్ని నాని గారి ఆరోపణలు, మరి ఏం సమాధానం చెప్తారు?
ఏదో సినిమాలో పాట ఉంది, కళ్ళుండి చూడలేని కబోది అని. ఆ పేరుని నాని కావచ్చు, లేకపోతే వైసీపీ ప్రభుత్వం కావచ్చు. ఇక్కడ మొన్న ఎంతమంది అయితే యువగళానికి విజయనగరం జిల్లాలో జరిగిన యువగళానికి ఎంతమంది హాజరయ్యారో, ఎంతమంది అంతకన్నా రెట్టింపు ట్రాఫిక్లో ఇరుక్కొని సమయానికి అందుకోలేక ఈ వీళ్ళు చేసిన దుర్మార్గమైనటువంటి పరిపాలనకి ఏది పోలీసుల ద్వారా ఆపిచ్చి, రైళ్లు ఆపిచ్చి, బస్సులు ఆపిచ్చి, బస్సులు ఇవ్వకుండా చేసిన నిజమైనటువంటి కార్యకర్తలందరూ కూడా రొమ్మిర్చుకొని వెళ్ళి అటెండ్ అయ్యారు. చూశారా లేరా మీ మీడియా? 6 లక్షల పైన వచ్చారు. అక్కడ సరైనటువంటి అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయ్యింది. అక్కడ 5 లక్షలు వస్తారనుకుంటే 10 లక్షలు వచ్చారు. ఏం దానికి ఏం చెబుతారు మీరు సమాధానం? మీరు చూడలేదా మీడియా? చూడలేదా? డ్రోన్లో తీశారు కదా.
అదే
Super success, super duper super success.
అదే సార్, అంటే ఇక్కడ యువగళం సభ ద్వారా ప్రజలకి ఎటువంటి మెసేజ్ ఇచ్చారంటారు అసలు? అంటే ఎంతవరకు నమ్మకం కలిగించారు? ముగ్గురు నాయకులు ఒకే స్టేజ్ మీద ఉండి ఎంతవరకు నమ్మకం కలిగించారంటారు?
రాష్ట్ర ప్రజలకి ఈ ముగ్గురు పైన ఉన్నటువంటి నాయకులు, chandrababu నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి నాయకుడు పరిపాలనలోకి వస్తే ఎట్లాగైతే గతంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాదును ఏ విధంగా అయితే అభివృద్ధిలోకి చేశాడో అలాగే గత 5 సంవత్సరాల్లో కూడా ఇక్కడ అభివృద్ధి చేసిన మాట వాస్తవం. కనపట్టలేదా అమరావతి నిర్మాణం? కనపట్టలేదా పోలవరం? కనపట్టలేదా కియా? ఎన్ని చెప్పమంటారు? ఇన్ని చెబితే ప్రతి ఒక్కటి దానికి అడ్డంకులు. ఏది కానివాడు అమరావతిలో రాజధాని పరిపాలిస్తాడు, అమరావతినేమో పాడుపెట్టాడు. పోలవరం ఇదిగో అంటాడు, అదిగో అంటాడు, ఇదిగో నీళ్లు బారిస్తానంటాడు. ఏం బారిచ్చాడు చెప్పండి? మరి మీడియా ఏం చేస్తున్నారు తమ్ముళ్ళు? మీరు మమ్మల్ని అడుగుతారు, మరి వాళ్ళని అడగండి.
అదే అంటే ఇంత శాతం పూర్తి చేసాం, దోచుకున్నాడు, ఏటీఎంలో వాడుకున్నాడు పోలవరం.
ఎక్కడ ఏది? మొన్న 53 రోజులు ఇదిగో అన్నారు, సిఐడిని పట్టుకున్నారు, సిఐడిని పట్టుకొని అరెస్ట్ చేశారు అక్రమంగా, 53 రోజులు పెట్టుకున్నారు. ఏది ఇంత మొక్క ఏదైనా చూపించారా? ఒక 5 రూపాయలు తిన్నాడనేది ఏమైనా నిరూపించగలిగాడా ఇప్పటికైనా? మరి మీరు ఎందుకని అడగరు?
అదే
ఏం చేశారని లోపల పెట్టారు? మరి ఏది నిరూపణ ఏది? మరి ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి? 53 రోజులు ఆయన మానసిక శోభ, 26 జిల్లాల తెలుగు ప్రజలు, అలాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ మనిషి అన్నవాడు అందరూ కూడా కంటి నీరు పెట్టుకున్నారే, మరి దానికి ఎవరు బాధ్యులు?
అదే
అడగండి మీరు వాళ్ళని, మమ్మల్ని అడుగుతారు.
అదే మరి గెలిపించుకున్నారు కదా, 150 సీట్లు ఇచ్చారు మరి అధికారం.
గెలిపించారు, ఏం చేస్తాం, మా కర్మగాలి ఏదో చేస్తాడు, వాళ్ళ నాన్న ఏదో బాగా చేశాడు కదా ఇంకా అంతకన్నా చేస్తాడు అనుకుంటే ముంచాడు. పరిపాలన చేత కాదు. మన ఆర్థిక మంత్రి ఎక్కడున్నాడో తెలియదు, ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియదు.
తెలీదు,
ఢిల్లీ ఏందా అంటే 1000 కోట్లు అప్పు వస్తేగా నేను జీతాలు ఇవ్వలేని పరిస్థితి, అప్పు తెస్తేనే జీతాలు.
జీతాలు ఇవ్వలేదు.
అదే
ఇక ఈ 2 నెలలు ఇక వాళ్ళు కూడా తొక్కి పెట్టారు, ఇంకా లేవు. మరి ఏం అమ్ముతారు? ఇవాళ పేపర్ చూడలేదా తమ్ముళ్ళు? ప్రెస్ వాళ్ళు కార్పొరేషన్లు కూడా తాకట్టు పెడతామంటున్నారు.
అదే
అవసరమైతే మీ మైకును కూడా తాకట్టు పెడతారు, జాగ్రత్త.
అదే అదే సార్, అంటే ఇప్పటికే అధికారం కోసం chandrababu నాయుడు ఎంతకైనా తెగిస్తాడు, వెన్నుపోటు పొడిచాడు మామకి, ఈరోజు నందమూరి కుటుంబాన్ని వాడుకున్నాడు, తారకరత్న చనిపోయిన దగ్గరికి వెళ్ళలేకపోయాడు అని చెప్పేసి పాదయాత్ర కొనసాగించాడు లోకేష్ అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు.
చెప్పండి
అధికారం కోసం పవన్ కళ్యాణ్ కాళ్ళ బేరానికి కూడా వెళ్ళాడు అని చెప్పి కూడా ఆరోపణలు, ఏం చెప్తారు?
ఏమండి, తారకరత్న చనిపోతే chandrababu నాయుడు గారు మొహం చాటేశాడా? చూడలేదా మీరంతా?
అదే
లోకేష్ గారు పాదయాత్ర కొనసాగించాడా? ఇదే కదా కళ్ళుండి కబోది అంటుంది. చూడండి ఆయా ఏం జరిగిందో. మమ్మల్ని అడుగుతారేంటి? chandrababu నాయుడు గారు దగ్గరుండి నడిపించాడు అక్కడ కార్యక్రమాలన్నీ, తదనంతర కార్యక్రమాలు చనిపోయినటువంటిది.
ప్రతి ఒక్కటి
అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర అర్ధాంతరంగా ముగించి వచ్చి అక్కడ ఉన్నాడు.
అక్కడే ఉన్నాడు.
లేకపోతే బతుకుంటే తారకరత్న గారు గుడివాడ క్యాండిడేట్ మొన్న ఏదో దురదృష్టం, విధి అలా రాసింది. తారకరత్న గారు అర్ధాంతరంగా వెళ్ళిపోయారు. మేము బాధపడి, మేమంతా తెలుగుదేశం పార్టీ అభిమానులంతా బాధపడుతుంటే అటు పోయాడు ఇటు పోయాడు, చేతగాని దద్దమ్మలు ఏయో చెబుతుంటారు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదో చెప్పండి.
అభిమానులు ఏయో చెబుతుంటారు,
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీలు ఇస్తూ వస్తున్నారు కదా, నిజంగా ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
బ్రహ్మాండంగా ఉండబోతుంది, అత్యద్భుతంగా ఉండబోతుంది. ప్రజలందరూ కూడా ఊహించింది జరగబోతుంది, ఊహించిన దానికన్నా కూడా మంచి జరగబోతుంది. జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. ఇంకేం కావాలి మీకు?
అంటే ఇలాంటి హామీలు ఈరోజు ఎందుకు ఇస్తున్నాడు chandrababu నాయుడు? గతంలో ఎందుకు ఇవ్వలేకపోయాడు అని చెప్పి ఈరోజు జగన్ గారు ప్రశ్నిస్తున్నారు.
ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చినయే వాళ్ళు పెడుతుంది. ఇప్పుడు ఏమి ఇచ్చారు? మొత్తం chandrababu నాయుడు చేసిందే కదా, copy to paste. Jaganmohan Reddy గారు తెచ్చిచ్చిందే లేదుగా, కాపీ టు పేస్ట్.
ఏమీ లేదు,
అదే
chandrababu నాయుడు గారు ఇచ్చిందే, దానికి పేరు మార్చుకున్నాడు.
పేరు మార్చుకున్నాడు. అది
ఇప్పుడు కొత్తగా పెట్టింది ఏదో మీరు చెప్పండి ప్రెస్లు.
అదే అమ్మఒడి అంటున్నారు, చేయూత అంటున్నారు ఈ రోజున.
అమ్మఒడి ఏడకుంది? అమ్మఒడి కాజేశాడు. చేయూత అంటే ఏంది అసలు? ఎవరికి చెయ్యి ఇచ్చాడు? చెయ్యి ఇచ్చాడు, చేయూత అనే పేరుతో చెయ్యి ఇచ్చాడు ప్రజలకి. అది
అదే సరే, అంటే ఇన్ని చెప్తున్నారు మీరు, వాళ్ళేమో మా ఇన్ఛార్జీలు మారుస్తూ మా గెలుపు గుర్రాలు వీళ్ళు, ప్రతి సామాజిక వర్గానికి కూడా న్యాయం చేస్తూ ఈరోజు సీట్లు కేటాయింపు చేస్తున్నాము, ఈసారి ఎన్నికల్లో 175 మాకే వస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, ఏం చెప్తారండి?
175 సీట్లు గెలిచే ధీమా ఉన్నప్పుడు రోజుకొక సీటు, ఊరికొక ఎందుకు? బిచ్చగాడు వెళ్తుంటాడు ఈ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి, అమ్మ అమ్మ ముద్ద పెట్టమ్మా, అయ్యా ముద్ద పెట్టమ్మా, ఆకలి అవుతుందమ్మా అన్నట్టుకున్న తప్పితే ఈ ఊళ్ళో చల్లని వాడు పక్క ఊళ్ళో ఎట్ట వెళ్తాడు?
పక్కుళ్ళు అట్ట జరుగుతాడు.
అదే
5 సంవత్సరాలు ఇక్కడ చేయలేనటువంటి వాడు ఇక్కడ ఏడవలేనాడు పక్కూరు వెళ్ళి ఏడుస్తాడా? వాళ్ళు ఏమైనా సిద్ధంగా ఉన్నారా? ప్రజలేమంత అమాయకులు కాదు, తిక్కలాళ్ళు కాదు, సిద్ధంగా ఉన్నారు రెడీగా.
అదే
ప్రజలే ఎప్పుడో నిర్ణయించుకుని ఉన్నారు,
బటన్ నొక్కటానికి మన ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కుతున్నారు కదా, ప్రతిదానికి బటన్. అప్పు వచ్చినప్పుడల్లా ఒక బటన్ నొక్కుతాడు, ఆ బటన్ కూడా రెడీగా ఉన్నారు ప్రజలు.
రెడీగా ఉన్నారు.
అదే సరే, అంటే మరోపక్క లోకేష్ గారు రెడ్ బుక్ అంటూ కూడా పోలీసుల్ని అధికారుల్ని బెదిరిస్తూ ఉన్నారు ఈరోజు అని చెప్పి, ఆయన ఎలాగైనా అరెస్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు లోకేష్ని?
అది ఎవరిని అరెస్ట్ చేయాలని? మరి చేతగానప్పుడు ఏం చేస్తారు? పరిపాలన రాదనేటువంటి తెలిపోయింది, ఇక దొరకరు వీళ్ళు. ఇక కనీసం ఆఖరి దెబ్బ కాకరగా ఏమంటాను చూడండి, ఇప్పుడు శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు లేపుతారు కదా లాస్ట్లో, ఆ ఆశ ఏదన్నా ఉందేమో
ఆకదెబ్బ కాకరగా అన్నట్టుగా వాళ్ళు ఏదో అది అది పొలిమేరలో ఉందని
దింపుడు కళ్ళెం.
అనేదన్నా లోపల పెడదామని అనుకుంటున్నారు తప్పితే ఏమి లేదు.
ఇప్పుడు కళ్ళం
దింపుడుగా ఆశ తప్పితే ఏమి లేదు.
ఇప్పుడు కల్లా ఆశ చెప్తే
ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, జనసేన తెలుగుదేశం రెండు కలిపి కూడా బ్రహ్మాండమైనటువంటి పరిపాలన ఇవ్వబోతుంది. వేసి చూడండి, ఏ రోజు ఎలక్షన్ జరిగినా కూడా జై జనసేన, జై తెలుగుదేశం అద్భుతమైనటువంటి
జై తెలుగు
అంటే ఒక్క నిమిషం అండి, ఇక్కడ మొన్న లోకేష్ గారి ఇంటర్వ్యూలో కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటారని ప్రకటించారు.
మెజార్టీతో గెలవబోతున్నారు.
ఇదే తరుణంలో జనసేన కార్యకర్తల్లో అసంతృప్తి ఉంది, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడని చెప్పేసి ఈరోజు కావాలని TDP వాళ్ళు వాడుకుంటున్నారని చెప్పి అంటున్నారు, దాన్ని ఏమంటారు?
తప్పది.
దాన్ని తమ్ముళ్ళు అవి ఏంటంటే దానికి ఒక వ్యూహ కమిటీ ఉంటుంది, దానికి చాలా పెద్ద వ్యవహారం ఉంటుంది, దానికి రెండింటికి అధిష్టానం ఉంటుంది. అది వాళ్ళు మాట్లాడుకుంటారు. మనం రోడ్ల మీద ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు మనం మాట్లాడుకునేది కాదు. అది ప్రశాంతంగా వాళ్ళు కూర్చొని ఏంటి, ఎలా ముందుకెళ్దాం, ఈ ప్రజలకు ఏం మేలు చేద్దాం అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తారు. దానికి నేను స్పష్టమైనటువంటి సమాధానం నేను ఇవ్వను, అది నా స్థాయి కూడా.